My Bommarillu suneetha's kitchen. వంకాయ బోండా చేస్తున్నానండి. వంకాయ బజ్జీ బాగా కొంచెం ఉప్పు నీళ్ళల్లో బాగా కడుక్కొని ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ముందుగా బాగా ఉప్పు వేసుకొని మంచిగా కడుక్కోవాలండి వంకాయల్ని. ఇవన్నీ మనము 4 పచ్చళ్ళలాగా ప్లస్ లాగా గుర్తు పెట్టుకోవాలి. కాటు పెట్టుకొని ఇట్లా మంచిగా ఉప్పు నీళ్ళల్లో ఇట్లా బాగా కడగాలండి. కడిగి మనము 4 కాట్లు పెట్టుకోవాలండి. కాడల దగ్గర కూడా ఇట్లా తొడిమల దగ్గర, ఈ తొడిమల దగ్గర కూడా బ్లాక్ ఉంటుంది, అది కూడా బాగా రుద్దుకోవాలి. వంకాయలకు మసాలా అండి. కారము, ఉప్పు, పసుపు, ధనియాలు, కొబ్బరి అన్నీ మిక్సీకి వేసుకోవాలండి. కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఉప్పు, కారము, పసుపు, ధనియాలు, కొబ్బరి అండి. మసాలా, చింతపండు, ఎల్లిపాయలు. వంకాయలు వేసుకోవాలండి. వంకాయలన్నీ గోలించుకోవాలి. కొంచెం బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు కొంచెం మంట స్లో పెట్టుకున్నానండి, కొంచెం ఎక్కువ పెట్టుకోండి, వేగిపోతాయి అన్నమాట. మంచిగా వంకాయలు అనేది లోపలి వరకు బాగా గోలాలండి. తొందరగా వేగిపోతాయండి వంకాయలు. ఇవి చల్లగా అయ్యేదే కొంచెం లేట్ అవుతుందండి. మనం పిండి తడుపుకునే వరకు ఈ వంకాయలు కూడా మనకి చల్లగా అయిపోతాయి.
ఎగిపోయాయండి వంకాయలు. చూడండి, ఇట్లా మనకు ఎగిపోయినట్టు ఇట్లా గ్యాప్ వస్తాయండి అన్నీ. తర్వాత అవే పై మళ్ళీ లేకుంటే అది లోపల గట్టిగా ఉంటుందండి. ఇంత ఇట్లా కొంచెం గ్యాప్ వచ్చే వరకు వేయించుకోవాలండి. స్టవ్ బంద్ చేసుకుంటానండి. స్టవ్ బంద్ చేసుకుని పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలండి. మసాలా నింపుతాం కాబట్టి కొంచెం తక్కువనే వేసుకుంటే మంచిగా ఉంటుంది. వామండి, బాగా ఇట్లా ప్రెస్ చేస్తే స్మెల్ బాగుంటుంది అన్నమాట. తడుపుకోవాలండి. నింపుకో ఈ థిక్నెస్లో కలుపుకోవాలండి పిండి. వంకాయలకు మసాలా నింపుతానండి. అన్నీ నింపుకోవాలండి. ఇలా వంకాయలన్నీ ఇలా నింపుకోవాలి. వేసిన మసాలా ఉంది కదండి, అన్ని వంకాయలకు నింపుకున్న తర్వాత బజ్జీలు వేసానండి. చూడండి, వాము వేసి మంచిగా తడుపుకున్నానండి నేను. ఏమైనా ఉండాలండి, కొంచెము రవ రవ ఉంటే బాగుంటుందండి శనగపిండి.
కొంచెము సోడా తక్కువ వేసుకోవాలండి వంకాయ బజ్జీలకి. ఇవి ఆయిల్లో గొలిచింటాం కదా వంకాయలని, సోడా అనేది ఎక్కువ పట్టదనమాట మనకి. సోడా తక్కువ వేసుకోవాలి బజ్జీలకి, వంకాయ బజ్జీలకి. ఇవి తీస్తానండి. చూడండి, చాలా బాగుంటాయండి. ఏమండి పవరానికి పెడుతురండి.